జై స్వరాజ్ జైరా జై స్వరాజ్ జై స్వరాజ్ జై ముఖ్యమంత్రి ఇనుమల రేవంత్ రెడ్డి గారికి జైస్వరాజ్ పార్టీ ప్రధానంగా ఒక డిమాండ్ చేస్తుంది అయ్యా రేవంత్ రెడ్డి గారు ఈరోజు సమాచార శాఖ కమిషనర్లని మీరు అనౌన్స్ చేశారు చాలా సంతోషం ఈ అనౌన్స్ చేసినటువంటి కమిషనర్ ప్రధాన కమిషనర్ దగ్గర నుంచి నలుగురు కమిషనర్లని నియమించారు మొత్తం ఐదుగురు మీరు ప్రధానంగా మొన్నటి నుంచి లేదా ఈ తెలంగాణలో మీరు అధికారం చేపట్టడానికంటే ముందు నుంచి మాది బీసీ రాజ్యం బీసీల కోసం పనిచేస్తున్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ మేము నలభై రెండు శాతం అవసరమైతే అంతకంటే ఎక్కువ శాతం ఇస్తున్నాం అని చెప్తున్నటువంటి వాళ్ళు ఈ ఐదుగురు కమిషనర్లలో ఒక్కరు కూడా మీకు బీసీలు లేరా బీసీలు కనిపించలేదా బీసీలని ఇమ్మీడియట్ గా ఒక బీసీకి అక్కడ అవకాశం కల్పించాలని మీరు ఇచ్చినటువంటి నలభై రెండు శాతం ప్రకారం చూసినా ఐదుగురులో ఇద్దరు ఉండాలి ఐదుగురులో ఒక్కరూ లేరు భయపెచ్చు సమాచార కమిషనర్లు అంటే ఎంతో నిష్ణాతులు సమాజం కోసం పనిచేసే వాళ్ళు లేరా మీ పార్టీ అంత పెద్దదే నూట ముప్పై ఐదు చరిత్ర ఉన్న పార్టీ నిన్న కాక మొన్న వేరే పార్టీలుండి ఎలక్షన్ల ముందు మీ దగ్గరకు వచ్చినటువంటి మామూలు జర్నలిస్టులు అండి వాళ్ళు పెద్ద ఎక్స్పీరియన్స్డ్ కాదు సమాజం కోసం చేసినటువంటి వాళ్ళు కాదు ఏ సమాజం నుంచి వస్తున్నటువంటి అభిప్రాయాన్ని మీ దగ్గర చెల్లించేస్తున్నాం ఒక పార్టీగా మీ దగ్గర సిపిఆర్గా పనిచేస్తున్నటువంటి వాడు వ్యక్తి అక్కడ పని చేయలేడు ఇన్కేపబుల్ అని తెలిసిన ఆయన్ని కూడా సమ సమాచార కమిషనర్గా మీరు నియమించారంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఉన్నదా అందుకని మేము అంటే సరే ఎవరిని నియమించాలి ఎవరిని నియమించాల మీ పార్టీ మీ ప్రభుత్వం ఇష్టం మీ కాంగ్రెస్ కార్యకర్తలు మీ కాంగ్రెస్ పార్టీ లీడర్లు చూసుకుంటారు మా డిమాండ్ ఏంటంటే తక్షణమే కమిషనర్లలో అరవై నలభై నుంచి యాభై శాతం నువ్వే చెప్పిన యాభై ఆరు శాతం ఉన్నారు అని చెప్తున్నారు కాబట్టి అందులో ఒక బీసీ క్యాండిడేట్ ఉండాలని గే స్వరాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది అటువైపు చర్యలు తీసుకోవాలి లేకపోతే ఈ బీసీ సమాజం అత్యధిక ఓటు బ్యాంక్ ఉన్నటువంటి బీసీ సమాజం यह अंशा कांग्रेस नईजा ने परशी जय स्वराज को जय स्वराज जय स्वराज स्वराज